జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం చిటుకు రోగం ఏ విధంగా వస్తుంది మరియు చిటుకు రోగం రాకుండా టీకాలు ఏ విధంగా చేసుకోవాలనే విషయాన్ని ఈ వీడియోలో మీరు క్లియర్గా చూడవచ్చు. అలాగే ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ the video, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. చాలామంది రైతులకు ఈ చిటుకు రోగం గురించి ఇప్పటికే తెలిసి ఉంటుంది. సో ఈ చిటుకు రోగం అనేది ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఈ బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధుల్లో ప్రాణాంతకమైన వ్యాధి ఈ చిటుకు రోగం. ఎందుకంటే మనకు వైద్యం చేసేంత సమయం కూడా ఉండకపోవడం వల్ల చాలా వరకు జీవాలు అక్కడే చిటుకు వేసినంత సమయంలో చనిపోయే అవకాశం ఉంది కాబట్టి దీన్ని చిటుకు రోగం అని కూడా అంటారు. ఈ తొలకరి జల్లులు పడి పడినప్పుడు వచ్చే కొత్త గడ్డిని తిని జీవాలు అధిక మొత్తంలో చనిపోయే అవకాశం ఉంది కాబట్టి దీనిని గడ్డి రోగం అని కూడా అంటారు. ముఖ్యంగా ఈ వ్యాధి క్లాస్ట్రీడియం పర్ఫోర్జెన్స్ టైప్ డి అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది ఎప్సిలాన్ టాక్సిన్ రిలీజ్ చేస్తుంది. ఈ ఎప్సిలాన్ టాక్సిన్ అనేది గొర్రెల యొక్క శరీరం మొత్తం పాకి ఫిట్స్ వచ్చి పడి చచ్చిపోయినట్టు చనిపోయే అవకాశం ఉంది కాబట్టి రైతులు ఖచ్చితంగా వ్యాక్సినేషన్ చేయడం వల్లనే మనం దీనిని నివారించుకోవచ్చు. సో ఏ విధంగా వ్యాక్సిన్ చేసుకోవాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో క్లియర్గా చూడవచ్చు. ఈ చిటుకు రోగం రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం నట్టల నివారణ చేసుకోవాలి. ముఖ్యంగా బద్దె పురుగులు నివారణ చేయాలి. ఈ బద్దె పురుగుల నివారణ చేయడం కోసం మనం ఫెంటాస్ ప్లస్ లేదా నిక్లోజమైడ్ ప్లస్ ఆల్బెండజోల్ కాంబినేషన్ ఉన్న మందులు త్రాగించినట్లయితే బద్దె పురుగుల నివారణ అయిపోతుంది. తర్వాత రెండు రోజులు లివర్టాని త్రాగించుకొని ఈ ఈటీ వ్యాక్సిన్ వేసుకోవాలి. ఈ వీడియోలో మనం హండ్రెడ్ డోస్ వైల్ని తీసుకోవడం జరిగింది. హండ్రెడ్ డోస్ వైల్ అన్నప్పుడు ఖచ్చితంగా వన్ ఎంఎల్ డోస్ ఉంటుంది. కొన్ని కంపెనీలు ఫిఫ్టీ డోస్ వైల్స్ కూడా వస్తున్నాయి. సో ఫిఫ్టీ డోస్ వైల్ ఉన్నప్పుడు హండ్రెడ్ ఎంఎల్ వైల్ ఉంటుంది కానీ ఫిఫ్టీ డోస్ ఉంటుంది. సో దీన్ని మనం టూ ఎంఎల్ డోస్గా కన్సిడర్ చేసుకొని వాటిని శరీరంలో ఎక్కడ వదులుగా ఉన్న భాగం ఉంటుందో అక్కడ చర్మం కింద వేయాల్సి ఉంటుంది. సబ్కట్ డోస్ వేయాలి. అలాగే కంటామినేషన్ లేకుండా చూసుకోవాలి. రైతులు ఖచ్చితంగా ఈ వ్యాక్సిన్ని నెగ్లెక్ట్ చేయకుండా జీవాలకు వేసుకోవాలి. అలాగే కొత్తగా పొట్టేళ్ల పెంపకం చేస్తున్న వారు ఖచ్చితంగా ఈ తొలకరి పడిన తర్వాత ఈ పొట్టేలు అధిక మొత్తంలో పచ్చిక బయళ్ళు మేసే అవకాశం ఉంది కాబట్టి వాటికి ఈ జబ్బు సోకే అవకాశాలు ఎక్కువ. సో రైతులు ఖచ్చితంగా పొట్టేళ్లకు ఈటీ వ్యాక్సిన్ని వేయించాలి. ఈ ఈటీ వ్యాక్సిన్ కనుక వేయించినట్లయితే రైతుకు ఎటువంటి ఖర్చు లేకుండా మరియు శ్రమ లేకుండా పొట్టేళ్లను కాపాడుకోవచ్చు. సో ప్రాపర్గా వ్యాక్సినేషన్ చేసినట్లయితే ఈ వ్యాధి రాకుండా మనం చూసుకోవచ్చు. వ్యాధి కనుక వచ్చినట్లయితే వ్యాధి లక్షణాలు చూసుకున్నట్లయితే కడుపు నొప్పితో అదే మేత మేస్తున్న స్పాట్లోనే కింద పడి ఫిట్స్ వచ్చినట్టు కొట్టుకోవడం అనేవి మనం గమనించవచ్చు. అలాంటి టైంలో మనం ఖచ్చితంగా ఎవిల్ ఇంజెక్షను, యాంటీబయాటిక్ ఓరల్గా కానీ ఇంజెక్షన్ రూపంలో కానీ ఇవ్వాలి. అలాగే కడుపు నొప్పి ఉన్నట్లయితే మనం అట్రోపిన్ కానీ టాక్సాల్ ఇంజెక్షన్ కానీ అలాగే ప్యాస్మాయిడ్ ఇంజెక్షన్లు మరియు కడుపులో ఉన్న ఉబ్బరం పోవడానికి బ్లూడోసిల్ వంటి మందులు త్రాగించుకొని పశువైద్యుని సలహా మేరకు వైద్యం చేసుకున్నట్లయితే మనం జీవాలను కాపాడుకునే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ the video, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.